హాయ్ అందరికీ, ఈరోజైతే నేను పొంగడాలు చేసుకుంటున్నా. దానికోసం నిన్న నైటే నేను మినపప్పుని బియ్యం నానబెట్టుకొని నైట్ పిండి పట్టుకొని రెడీ చేసుకున్నా. ఇక దాంట్లోకి క్రిస్పీగా రావాలని అంటే ఒక కప్పు ఇడ్లీ రవ్వ పోసుకుంటున్నా, పెరుగు సరి. ఇప్పుడు రవ్వ ఉన్ని పెరుగు ఎందుకు అని అంటే క్రిస్పీగా రావాలి, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది పెరుగేస్తే, అందుకోసమని కలుపుకోవాలి. అంటే ఓవర్ నైట్గా కలుపుకున్నా కూడా ఓకే, కాకపోతే నేను దోశ కోసం పట్టుకున్నా. ఇప్పుడు పిల్లలు పొంగడాలు కావాలి అని అంటే దీన్ని ఒక టెన్ మినిట్స్ ఇట్లా కలిపి ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక పిండి ఇలా గట్టిగా అయింది. ఇప్పుడు దీంట్లో నేను మిక్సీ పట్టుకున్నా, ఎందుకంటే చిన్నపిల్లలకు తీసి పారేస్తారు కదా, అందుకోసమని ఇట్లా వేసేస్తే దాంట్లో కలిసిపోతుందని కొంచెం అక్కలు చెక్కలుగా మిక్సీ పట్టుకున్నా. ఆనియన్ చిన్నగా కట్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చిని సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నా, అందుకే దీంట్లో సాల్ట్ వేస్తలేను. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని నేను పొంగడాలది డిష్ పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్ రాసుకోవాలి, మంచిగా రాసుకోవాలి, ఎందుకనంటే మాడతాయి. ఇప్పుడైతే ఇక వేసుకుంటున్నా. మరీ నిండుగా వేసుకోవద్దు, ఎందుకంటే పొంగుతాయి కదా. అంటే దీంట్లో మీరు కొత్తిమీర ఆకు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు. మూత పెట్టుకున్నాము. ఒక టూ మినిట్స్ దాకా వెయిట్ చేద్దాం దీనికోసం. కాలనీయలేదో చూద్దాము. ఇప్పుడైతే మూత తీసుకుంటున్నా. సిమ్లోనే పెట్టి కాల్చుకోండి, ఎక్కువ మంట పెడితే కా మాడిపోతాయి కింద. ఇక కాలినాయి, ఇక కాలితే ఈజీగా అవే జరుగుతాయి. రివర్స్ వేసుకుందాము. ఇప్పుడు ఇలా రివర్స్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ దాకా ఉంచుదాము, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం కాలింది కానీ కొంచెం పచ్చి పచ్చిగా అనేది వెళ్ళిపోతుంది. తీసేసుకుందాము, అయిపోయినాయి.
అంటే ఒకటే రకం టిఫిన్ పిల్లలకి అప్పుడప్పుడు బోర్ కొడుతుంది కదా ఇడ్లీ దోశ అంటే, ఇట్లా వెరైటీగా చేసేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈజీగా చేసుకోండి. ప్లేట్లోకి అయితే నేను తీసుకుంటున్నా. చూడండి ఎంత మంచిగా అయింది. చూడండి మొత్తం అయితే కాలింది, ఎంత మంచిగా ఉంది. ఇలా క్రిస్పీగా వస్తుంది అన్నట్టు మనం రవ్వ వేసుకుంటే. ఇప్పుడైతే పొంగడాలు రెడీ అయినాయి. టమాటా పచ్చడితోటి అయితే టేస్టీగా వస్తాయి. ఈ టమాటా పచ్చడి కూడా నేను మళ్ళీ ఒక వీడియోలో చేసి చూపించుతా.